Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. పల్లెటూరు స్టైల్లో కూరగాయలతో చికెన్ కర్రీ తయారు చేశాను. ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ అండి. ఇంకా పెద్దలు చిన్నలు ఎవరు తిన్నా కడుపులో మంట అనేది రాదు. కూరగాయలు వేసాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాలతో ప్రాసెస్ ఏంటో చూసేసేద్దాం. పల్లెటూరు స్టైల్లో కూరగాయలతో చికెన్ చేసుకోవటానికి చిక్కుడుగాయలు ఒక అర కేజీ ఒలిచి పక్కన పెట్టుకున్నాను. 4 బంగాళదుంపలు, ఒక 7-8 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక కొబ్బరి చిప్ప, 3 ఉల్లిపాయలు, 1.5 కేజీ వరకు చికెన్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీనికి కావాల్సిన అల్లం చిన్నులపాయ పేస్ట్, గరం మసాలా. చాలా తక్కువ మసాలాలతో వేసే పదార్థాలు చాలా తక్కువైనా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేసేద్దాం. ఆనియన్స్ ఇలా నీళ్ళల్లో వేసి పక్కన పెడితే మనకి ఆ కూర అనేది ఘాటు రాకుండా ఉంటుంది కళ్ళకి కట్ చేసేటప్పుడు. ఈలోపు కర్రీకి కావాల్సిన మసాలాను రుబ్బుకుందాం. కొబ్బరిని సన్నగా తరుక్కొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే తరిగి పెట్టుకున్న టమాటాలు వేసాను. కమ్మగా ఉంటుందండి కరివేపాకు వేయటం వల్ల. దీనిలోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చాలా తక్కువ మసాలాలు వేస్తాం దీనికి. టమాటాలు కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే కూరగాయల ఫ్లేవర్ టేస్ట్ తెలియాలి కాబట్టి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా చికెను, అది బాండీలోకి తీసుకొని దానిలో కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే రెడీ చేసి పెట్టుకున్న పేస్టు, ఇంకా కూరకి సరిపడా క్రిస్టల్ సాల్ట్, కూరకి సరిపడా పసుపు, అలాగే కారం అవన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక 2 గెరిటల వరకు నూనె వేస్తున్నాను. పావు అంటారు దీన్ని. ఇది చాలా తక్కువ అండి నూనె క్వాంటిటీ అనేది. ఇప్పుడు ఇది చక్కగా మిక్స్ చేసుకోవాలండి, ముక్కలకి పట్టేటట్టుగా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ లేదు, లాస్ట్లో వేస్తాను. కారము ఉప్పు పట్టేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి.
వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు, చికెన్లో వాటర్ వస్తాయి కదా, దాంతోనే బాయిల్ అవుతుంది. చికెను ఇట్లాగా కూరగాయలు మనం కలిపి కుక్ చేసుకోవటం వల్ల చాలా వరకు డైజెషన్ బాగుంటుంది. చిక్కుడుకాయల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ కదా, అలాగే హెల్దీ కూడా కూరగాయలతో చికెన్ని కలిపి వండుకోవడం. నార్మల్ చికెన్ తింటే కొంచెం పెద్దవాళ్ళకి పొట్టలో మంట రావటం అట్లాంటివన్నీ ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అలా లేకుండా చక్కగా డైజెస్ట్ అవుతుంది, హెల్దీ కూడా. ఒకసారి ఇది కుక్ చేసేసుకుందాం ఒక 10 మినిట్స్. చికెన్ సగం కుక్ అయిందండి. కుక్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అలాగే రెడీ చేసుకున్న చిక్కుడుకాయలు వేసేసాను. కూరగాయలు యాడ్ చేసుకున్నాం కదండి. నాకు మిక్స్ చేయడం చూపించడం రాలేదండి, మిక్స్ చేసేసాను. మిక్స్ చేసినాక మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని. చూడండి, ఒక 5-6 మినిట్స్ తర్వాత చికెన్ ఒక ముప్పావు భాగం ఉడికింది. ఇలా ఉడికినాక పచ్చిమిర్చి చీలికలు వేసేసేయాలి. ఇవి రౌండ్గా కట్ చేసుకున్నాను, ఎందుకంటే చిక్కుడుకాయకి చికెన్కి డిఫరెన్స్ తెలియదు కదా, అలా కట్ చేశాను. ఇప్పుడు ఎందుకు యాడ్ చేశానంటే వీటి కారం అనేది బాగా దిగుతుంది, ఇంకా ఫ్లేవర్ కూడా బాగుంటుందని చెప్పని. మనకి బఠానీలో ఇత్తనం ఉంటుంది కదండి, అది ఉడికితే ఈ కర్రీ రెడీ అయినట్టే. మూత పెట్టేసుకొని ఇంకొక 5-6 మినిట్స్ కుక్ చేసుకుందాం. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ గరం మసాలా ఫ్లేవర్ పట్టుకునే వరకు కుక్ చేసుకోవటమే ఒక 2 మినిట్స్. కర్రీ రెడీ అయిపోయిందండి. అలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువే వేసాను కొత్తిమీర, బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అంతేనండి, కమ్మ కమ్మని పల్లెటూరి స్టైల్లో కూరగాయల చికెన్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. బాయ్ అండి.